ఈరోజు వీడియోలో నవరాత్రి నాల్గవ రోజు అమ్మవారికి నైవేద్యంగా నేను చేసుకున్న కట్టె పొంగల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కుక్కర్లో 2 గ్లాసుల బియ్యం, అలాగే 2 గ్లాసుల పెసరపప్పు లేదా పెసరబ్యాళ్ళు అంటారు కదా, వీటిని రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని 2 సార్లు నీటిలో శుభ్రంగా కడుక్కొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీకు సమయం ఎక్కువగా లేనట్లయితే కనీసం 10 నిమిషాలైనా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిలో నుంచి వాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసుల వాటర్, అలాగే ఒక గ్లాస్ పెసరపప్పుకి 3 గ్లాసుల వాటర్తో మనము టోటల్ 4 గ్లాసులు వీటిని తీసుకున్నాం కదా, వీటికి మనము 12 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మనము ఈ పొంగల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎంత క్రీమీగా ఉందో pongal మనకి. వీటిని రెండింటిని మనము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని వాటర్ని మనము 3 గ్లాసుల వాటర్ని తీసుకుంటే ఈ మనకి ఇలా క్రీమీ టెక్స్చర్తో వస్తుంది. ఈ పొంగల్ని మనము పక్కన పెట్టుకొని తర్వాత కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలని యాడ్ చేసుకొని చిటపటమన్న వెంటనే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే కొద్దిగా గోడంబిని కూడా యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని సన్నగా తరుక్కున్న వాటితో పాటు ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ తిరగమూతని మనము బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా పొంగల్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి ప్రసాదం pongal రెడీ అయిపోతుంది. ఈ పొంగల్ని ఇంకా నెక్స్ట్ మనము అమ్మవారికి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించటమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.